అందరూ ఆనందంగా ఉండాలని కోరుకుంటారు. కానీ కొంతమంది ఉండగలరు, కొంతమంది ఉండలేరు. కొంతమంది ఎలాంటి ప్రయత్నం లేకున్నా ఆనందంగా జీవిస్తూ ఉండడం మనం గమనిస్తాం. కొంతమంది ప్రయత్నం చేసి ఆనందాన్ని సాధిస్తారు. కొంతమంది ప్రయత్నం చేసినా ఆనందాన్ని పొందలేకపోతారు. దీనికి కారణం మన పూర్వజన్మ సంస్కారాలు. ఇందులో పుణ్య సంస్కారాలు ఎక్కువ ఉన్న వాళ్ళకి ఆనందం పుట్టుకతోనే లభిస్తుంది, ఎలాంటి ప్రయత్నం లేకుండా. అలాంటి కుటుంబంలోనే జన్మిస్తారు. వాళ్ళు వాళ్ళ అవసరాల గురించి ప్రయత్నించవలసిన అవసరం ఉండదు. కొంతమంది ప్రయత్నించి ఆనందంగా ఉండగలరు. కొంతమంది ప్రయత్నించిన ఆనందంగా ఉండలేరు. వారి అవసరాలు తీరవు. మనిషికి అవసరాలు తీరే పరిస్థితి అయితే ఉండాలి. ఆ తర్వాత కోరుకున్నది లభించాలి. అప్పుడు ఆనందంగా ఉండగలరు. ఇది పూర్వజన్మలో.